హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో నేనైతే Mutton fry చేయబోతున్నానండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, జీలకర్ర, లవంగాలు, అలానే అనాస పువ్వు ఒకటి తీసుకొని ముక్కలుగా కట్ చేశానండి. అలానే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం కదా, ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలి అనుకుంటే మూత పెట్టేసుకుంటే కనుక త్వరగా ఫ్రై అవుతాయి. లేదనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకున్నా కూడా త్వరగా ఫ్రై అవుతాయండి. ఇక్కడ నేనైతే మూత పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మూత తీసి ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఏ విధంగా ఫ్రై అయ్యాయి అనేది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉల్లిపాయలు అయితే కలర్ అయితే అయ్యాయండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకున్న mutton అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే పావు కేజీ mutton అయితే తీసుకుంటున్నానండి. ఇలా mutton వేసేసుకున్నాం కదా, mutton వేసుకున్న తర్వాత వెంటనే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల mutton పీస్ అనేవి మంచి టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. ఇలా ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. Mutton ఉడకడానికి మనకి ఎటు లేదైనా ఒక 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు టైం పడుతుందండి.
మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు mutton అయితే ఉడికించేద్దాం. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల mutton అనేది త్వరగా ఉడికిపోతుంది. అలానే నెక్స్ట్ ఒక్కొక్క మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేద్దాం. ఈ కర్రీ ఫినిష్ అవ్వడానికి ఓవరాల్గా మనకి ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఇక్కడ మనము ఒకసారి అబ్జర్వ్ చేస్తూ ఉంటే కనుక mutton నుంచి వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ పసుపు వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కారం అయితే వేసుకోవాలి. కారం ఒక 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. కారం కూడా వేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఈ మసాలాలన్నీ కూడా mutton పీసెస్కి పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ mutton అయితే చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ mutton fry అయితే రైస్లోకి చాలా బాగుంటుంది, రోటీస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటే కనుక అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా మసాలాలను వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత వేసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ mutton ముక్కలకి చక్కగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ mutton ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇంకొక 2 నిమిషాలు కనుక మనము ఈ విధంగా ఫ్రై చేసుకుంటే Mutton fry అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ మనము ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాము. 2 లేదా 3 ఆనియన్స్ తీసుకుంటే కనుక ఇక్కడ మనకి సెమీ గ్రేవీలా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఫ్రై కూడా రైస్లోకి చక్కగా కలుస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే Mutton fry చాలా టేస్టీగా యమ్మీగా రెడీ అయిపోతుందండి.
ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక Mutton fry నుంచి ఆయిల్ చూసారా సపరేట్ అవుతుందో. ఇలా ఆయిల్ కనుక సపరేట్ అయితే కర్రీ అనేది ప్రిపేర్ అయినట్టే. మటన్ కర్రీయే కాదు, ఏ కర్రీకైనా కూడా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి కర్రీ నుంచి. అప్పుడే చక్కగా కర్రీ అయితే ఉడికినట్టు అర్థమండి. ఇప్పుడు ఫైనల్గా మనము కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. శుభ్రంగా కడిగి తీసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. కొత్తిమీర పుదీనా కూడా ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము ఒకసారి గమనించినట్లయితే ఈ రెసిపీ డెఫినెట్గా మీరు కూడా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీ చేయండి, లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూతనైతే పెట్టేద్దాం. మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాం. వీడియోస్ చూస్తూ ఉండండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే కనుక mom's kitchen recipes ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీ వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ నేను పావు కేజీ mutton తీసుకున్నాను కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. 10 నిమిషాల్లో అయితే Mutton fry అయితే ప్రిపేర్ అయిపోతుంది. లైవ్ వీడియో చేయాలి, Live cooking చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే Live cooking అనేది చాలా కష్టం. ఎందుకంటే కుకింగ్ చేస్తున్నప్పుడు ఆ వేడికి ఒక్కొక్కసారి ఫోన్ కూడా ఆఫ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా అయితే Live cooking చేసే వాళ్ళైతే జాగ్రత్తగా అయితే వీడియోస్ అయితే చేసుకోండి. లైవ్ వీడియోస్ కావాలంటే. నార్మల్ కుకింగ్ అయితే పెద్ద రిస్క్ ఏమి ఉండదు, మధ్య మధ్యలో ఆపుతూ ఉంటాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లైవ్ వీడియో కాబట్టి కొంచెం రిస్కే. అయినా నేను లైవ్ వీడియో చేయాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినండి. ఇప్పుడు మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. Mutton fry కదా, Mutton fry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంకేముంది, కాస్త లెమన్ పిండుకొని వేడి వేడి రైస్లోకి అయితే తింటే సూపర్గా ఉంటుందండి.
ఇదిగోండి, Mutton fry పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. లైవ్ వీడియోకి డెఫినెట్గా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ కుదిరినప్పుడు డెఫినెట్గా లైవ్ చేస్తాను. Thank you so much for watching.